హాయ్ అండి, నేను మీ sharadha talks. చాలా రోజులైందండి మనం మాట్లాడుకోకుండా, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక పదిహేను రోజులు అట్లా అవుతున్నట్టుంది నాకు తెలిసి అయితే. ఎందుకంటే నార్మల్గా అయితే వీడియోస్ పెడుతున్నా, మరీ ఎక్కువ గ్యాప్ రావద్దు అని చెప్పి మా బంగారు తల్లులు, మా రాకీ గాడు అందరూ చూపిస్తున్నారు, అందరం మేము వస్తున్నాము, మా ఫ్యామిలీ కానీ ఏదైనా మనకి, ఎందుకంటే బాండింగ్ అంతా పెరిగిపోయింది కాబట్టి నేను మేము డైలీ కనిపిస్తున్నాం. కాకపోతే ఇట్లా నేను ప్రత్యేకంగా కూర్చొని మీతో మాట్లాడినట్టు మాత్రం డైలీ వస్తుండే, ఏదన్నా బ్లాగ్ వస్తుండే, కానీ అట్లా రాలేదు కదా. ఎందుకంటే కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు ఒకటి డెంటల్ ప్రాబ్లం కూడా వచ్చింది, అది ఇంకా ఏం క్యూర్ కాలేదు. నాకున్న టెన్షన్స్ తోటి నేను ఇంకా మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళలేదు, మళ్ళీ కూడా నేను చూయించుకోలేదు. వెళ్ళాలి వెళ్ళాలనుకుంటున్నా. ఇంకా ఏం మా పాప కూడా వచ్చింది, మా పాపని కూడా అడిగిరు మీరు మధ్యలో, అసలు మీ పాప రాదా మీ ఇంటికి అది అని. ఈసారి ఆమె రెస్ట్ గురించి కూడా కొంచెం ఒక టెన్ లెవెన్ డేస్ వరకు ఉండిపోయిందండి. అట్లా ఏం లేదు, వస్తుంటారు పోతుంటారు, కాకపోతే వచ్చి అట్లా వచ్చి పోయే టైంకి మీకు కనిపించలేదు అంతే. ఇంకా ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి అడగాలంటే. ఇంకా నేనైతే మెయిన్ మెయిన్ అయితే అడుగుతాను. ఇంకా వేరే ఒకరైతే అడిగిరు పాపము, కమెంట్ చేసిర్రు ఏమని, ఏమన్నారు వాళ్ళు, puppies ని పెంచుకుంటే నెలకు ఎంత వస్తుంది మీకు ఖర్చు అని అన్నారు కదా. నెలకు అని అంటే చెప్పలేమమ్మా, ఎందుకంటే సిక్స్ puppies ఉన్నాయి నా దగ్గర. నేను వాళ్ళకి పెట్టేది ఏముంది అని అంటే ఒక టూ డేస్కి ఒకసారి అయితే మాత్రం లివర్ తీసుకొస్తాను. మళ్ళీ వాళ్ళకి పెట్టేది మేము దొడ్డు బియ్యమే, ఎందుకంటే ఉన్నది చెప్పాలి. వాళ్ళకి సన్న బియ్యం పెడితే వాళ్ళు తినరు. సన్న బియ్యం పెడితే ఎందుకు తినరంటే మన ఇంట్లో ఫ్యాన్స్ నడుస్తాయి, వాళ్ళకి ప్లేట్లలో అట్లా పెట్టి పెట్టేస్తాం. పెట్టేసినప్పుడు ఏమైపోతుందంటే అది ఫ్యాన్ గాలికి ఎండుకపోయి ఎట్లా అంటే కొంచెము పుల్లలు పుల్లల్లాగా తయారవుతాయి. అట్లాంటప్పుడు వాళ్ళు తినలేరు. దొడ్డు బియ్యం అయితే ఏంటంటే కొంచెం మెత్తగైనా సరే, కొద్దిగా మెత్తగైనా సరే వాళ్ళు ఇష్టంగా తింటారు. ఇంకొకటి మాకు వచ్చేది మా ముగ్గురికే, అది కూడా ఎప్పుడు ఈ కార్డు చేయించుకున్నాం కూడా దగ్గర దగ్గర ఒక రెండు మూడు నెలల నుండే మాకు కార్డు. అంతకు ముందుకైతే మాత్రం నేను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పాపము మా కుక్క పిల్లల గురించి ఎంతోమంది ఇచ్చిన వాళ్ళునండి. అసలు అడగగానే అరే puppies కదా అని చెప్పని ఒక్కోసారి వాళ్ళు ఇస్తారు, లేదు అని అంటే ఒక్కోసారి నేను పైసలు పెట్టి నేను కొనుక్కొచ్చుకున్నా. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ రామంతపూర్లో ఉంటే ఆయన దగ్గర క్వింటల్ క్వింటల్న్నర మేము అమౌంట్ ఇచ్చే తెచ్చుకున్నాం. రామంతపూర్ పోయి తీసుకొచ్చి కార్ తీసుకుపోయి కార్లో లోడ్ చేయించుకొని వచ్చేదాన్ని. అట్లా వాళ్ళ గురించి మేము స్టాక్ అనేది ఇంట్లో ఒక క్వింటల్న్నర రెండు కిలోలు అట్లా నేను వేసి పెట్టేసేసుకుంటా. మళ్ళీ వాళ్ళు ఖర్చు అని అడుగుతున్నారు. ఖర్చు అని అంటే మీరే అర్థం చేసుకోండి, ఒక నెలకైతే మాత్రం ఒక ముప్పై కిలోల బియ్యం వరకు వీళ్ళకి పెట్టేసుకోండి. ముప్పై కిలోలు ఇక టూ డేస్కి టూ డేస్కి ఒకసారి కిలో లివర్, ఏది చికెన్ లివరు. అది కాకుండా మధ్య మధ్యలో పెడిగ్రీ వస్తుంది. మళ్ళీ పదిహేను రోజులకు ఒక్కసారి డివామ్ ట్యాబ్లెట్, అది ఒక్క ట్యాబ్లెట్ ఫిఫ్టీ రూపీస్ అంటే యాభై రూపాయలు అంటే ఆరు మంది ఆరు మంది అని అంటే అది ఎట్లా మీరే చూడండి, ఒక థౌజండ్ రూపీస్ అది. నాకు మొత్తం కలిపితే ఒక ఫైవ్ సిక్స్ సెవెన్ థౌజండ్ ఖర్చు వస్తుంది, ఒక ఆరేడు వేల ఖర్చు వస్తుంది ఇప్పటి వరకు అయితే ప్రజెంట్. ఎందుకంటే పమేరియన్ కాబట్టి నాకు అంతే ఖర్చు. అదే ల్యాబ్ కానీ ఇంకా వేరే బ్రీడ్ బ్రీడ్ ఉంటే కనుక ఇంకా పెద్దగానే వస్తుండే. నాకు ఈ పమేరియన్లు కాబట్టి కొంచెం పర్లేదు యావరేజ్లోనే. ఇంకొకటి మధ్యలో మేము తిన్నది వాళ్ళకి పెట్టేసేస్తాము, వాళ్ళు తిన్నది వాళ్ళ గురించి ఎప్పుడన్నా ఉన్నది చెప్తున్నానండి. వాళ్ళ గురించి వండినప్పుడు నాకు కొంచెము బాడీ కూడా సహకరించకపోతే ఏం లేదు, మేము అందరం ఒకటేసారి అన్నట్టు వండేస్తాం. వాళ్ళకు వండింది కూడా మేము తినేసేస్తాం. అంటే ఏదైతే దొడ్డు బియ్యము అది అని నేను అనుకుంటాం కదా, అట్లా మేము ఏం ఆలోచించాం, వండేస్తే కూడా అందరికి ఒకేసారి వండేసుకుంటాం. అట్లా అట్లా నడిచిపోతుంది మా కాలం. ఇంకొకటి ఎందుకో ఏమో ఆ రా చెప్పు నాయన బాబు రాఘవేంద్ర, అసలు నీకు మా గురించి నీకు ప్రాబ్లం అవుతుందా మరి ఏందో నాకు అర్థమైతలేదు. ప్రతి ఒక్క వీడియోలా ప్రతి ఒక్క వీడియోలా లక్షలు సంపాదిస్తున్నారు కుక్కలు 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 అని అన్న మాట నేను ఫస్ట్ నుండి చెప్తున్నా. ఆ మాట అంటే మాకు కాదు, వాళ్ళకు నోరు లేకున్నా వాళ్ళు చాలా బాధపడతారు, వాళ్ళకంటూ ఒక చిన్న మనసు అనేది ఉంటుంది అని కూడా నేను ప్రతిసారి చెప్పిన. నేను మేమే పిలవం కుక్కలు కుక్కలు అని చెప్పాను. నువ్వు పెట్టిన నేను అసలు పట్టించుకోవద్దు అని అన్నారు. మీరు ఎవ ఎవరైతే మిగతా వాళ్ళు ఉన్నారో పాపం వాళ్ళు రిక్వెస్ట్ చేసిర్రు, పోనీలేండి అట్లాంటివి పట్టించుకోకండి పట్టించుకోకండి అని. ఎంత అని నేను పట్టించుకోకుండా ఉండాలి? నేను పెట్టిన ప్రతి వీడియోలో ప్రతి వీడియోలో లాస్ట్కు ఈ రోజు నేను మీకు వీడియో చేస్తున్నా కదా, ఈ రోజు వీడియోలో కూడా అదే టాక్, అదే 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 అదే. అంటే మేము వీడియో కమెంట్స్ అని ఓపెన్ చేయగానే ఫస్ట్ ఉంటుంది, ఓపెన్ చేయగానే ఫస్ట్ ఉంటుంది. అసలు ఈ రోజు కూడా నేను ప్రత్యేకంగా నేను చెప్పొద్దు, ఇటువంటి వాళ్ళ పేరు మనం పలకడం కూడా అసలు వేస్ట్ అని నేను అనుకున్నా. కాకపోతే ఏంటంటే ఇంకా మీరు అడిగిన దానికి నేను అట్లే సమాధానం చెప్పాలి కాబట్టి నేను చెప్పాల్సి వస్తుంది. ఇన్ని రోజులు నేను మీకు టైం ఇచ్చిన, ఎన్ని రోజుల నుండి నేను ఆ కమెంట్ చూస్తున్నా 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 చూస్తున్నా. మేము లక్షలే సంపాదించాలనుకుంటే మేము ఇక్కడ ఉండము. ఎప్పుడు విత్ ఇన్ వాళ్ళు వాళ్ళు viral అయ్యిర్రు. ఎప్పటి నుండి అంటే ఒక రెండు నెలల నుండి viral అయ్యిర్రు. లక్షలు సంపాదించేదాన్ని అయితే నేను ఏ పన్నెండేళ్ళ నుండే సంపాదించేదాన్ని లక్షలు. ఇప్పుడు మా రాకీ గాడు ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్టీన్ ఇయర్స్ పడ్డాయి. నాకు లక్షలు సంపాదించాలి వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ మీద అని చెప్పని అనుకుంటే నేను ఎప్పుడో సంపాదించి నేను ఎప్పుడో కరోడ్పతి అవుతుండే. ఏం మేము కష్టం చేసుకోమా? మేము వాళ్ళ మీద మేము బతికేటోళ్ళం అనుకుంటున్నావా? మాకు వచ్చేది ఏదైతే యూట్యూబ్ నుండి వచ్చిందో వచ్చే అమౌంట్ వాళ్ళ ఖర్చులకు కూడా సరిపోదు. ఇంకా నేను మధ్య మధ్యలో ఇంకా ఉన్న ఖర్చులు కూడా నేను ఇంకా మీకు చెప్తలేను. ఈవినింగ్ స్నాక్ ఐటమ్స్ అని, ఇంకా మేము ఇంకా ఇంకా వాళ్ళకి మేము ఫ్రూట్స్ తెచ్చినప్పుడు వాళ్ళకు వేరే ఫ్రూట్స్ యాపిల్ కానీ అట్లాంటి అట్లాంటివి మేము మీ అటువంటి వాళ్ళకి చెప్పి మేము వాళ్ళకు అన్నం పెట్టి కూడా మేము లెక్క పెట్టినట్టు అవుతుంది.
మేము వాళ్ళకి అన్నం పెట్టి కూడా మాకు దేవుడు మాకు ఆ పుణ్యం కూడా ఇయ్యడు. నీ అటువంటి వానికి ఎందుకు చెప్పాలి మేము? నీకు నచ్చకపోతే చూడకు. ఎందుకు అని అంటే ఇప్పుడు ఉంటారు ఎవరో ఒకరు ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, మాకు కూడా తెలుసు. కాకపోతే ఒకవేళ నువ్వు కూడా లక్షలు సంపాదించాలనుకుంటే నేనే చెప్తున్నా, నువ్వు తెచ్చుకో. మాలాగా ఆరు పప్పీలు కాదు వద్దు, నువ్వు ఒకటే పెంచి చూపి నాకు, ఒక్కటే పెంచి చూపి. ఆ తర్వాత దాని వెనుక ఎంత ఉంటుంది ఏముంటుంది అనేది మన అప్పుడు నేనే చెప్తా. నువ్వు లక్షలు సంపాదిస్తున్నావా, వేలు సంపాదిస్తున్నావా, కోట్లు సంపాదిస్తున్నావా నేనే చెప్తా అప్పుడు. లేదు అని అంటావా, నీ నోటి పుణ్యాన అవే లక్షలు మాకు వచ్చినాయి అనుకో, నీ ఫోటో ఏదో పెట్టు, నీ ఫోటో పెడితే మేము ఆడ నీ ఫోటో పెట్టుకొని ఈయన పేరు మీద మేము ఇలా మాకు లక్షలు వచ్చినాయి, మేము అన్నదానం చేస్తున్నాము, మా పేరు కాదు ఆయన పేరే అని చెప్పి మరీ నీ పేరు చెప్తాం. అర్థమైందా? కొంచెం అర్థం చేసుకోవాలి. మా కష్టం వెనుక ఎంత ఉన్నది వాళ్ళని చూసే మేము చూస్తున్నాము అని అంటే ఇది మామూలు కాదు. ఎందుకంటే మాకు అవసరం లేదు. ఎందుకంటే అందరు చూసినట్టు అందరూ ఏచి అని చెప్పి ఇట్లా కాళ్ళతోటి దన్నినట్టు చేతులతోటి దన్నినట్టు అట్లాంటి మనసు మాది కాదు. అదేదో బై మిస్టేక్ మా ఇంట్లో ఉండిపోయినాయి. మేము ఏ జన్మల్లో రుణానుబంధం అని నేను ఫస్ట్ నుండి చెప్తున్నా, ఫస్ట్ నుండి అదే చెప్తున్నా. ఏ జన్మల్లో మాకు వాళ్ళకి రుణానుబంధము ఉన్నది కాబట్టి మేము ఈ జన్మలో మేము తీర్చుకోవాలేమో, వాళ్ళకి సేవ చేస్తున్నామేమో అని అని చెప్పి సేవ అని కూడా అనుకోము. మా కడుపులో పుట్టలేదు, కాకపోతే మా కడుపులో పుట్టినంత మా పిల్లలైతే ఎట్లయితే ఉంటారో మేము ఆ రకంగా అంతగా ఫీల్ అవుతాం మేము వాళ్ళ గురించి. మా చిన్న తల్లి మా చిన్న తల్లి వాష్రూమ్ పోవడానికి ఆమెవి వెనుక ఆమెది ఒక వెనుక కాలు కొంచెము హైట్లో తక్కువ ఉంటుంది. ఆమె ఒక్కోసారి హైట్ ఎక్కలేదు. హైట్ ఎక్కకపోయేసరికి ఆమె అదేంది రెండు అక్కడనే చేస్తుంది, వన్ కానీ టూ కానీ బయటనే చేస్తుంది. ఒక్కొక్కసారి బెదిరిస్తాం, లేదమ్మా నువ్వు లోపల పోవాలమ్మా అట్లా అదిదనని. పాపము దాన్ని ఇబ్బంది కూడా పెట్టము. పెట్టకపోయినా ఆమె అక్కడనే పోతే కూడా నేనైనా మా ఆయనైనా ఇంకొకటి ఏం తెలుసా, మా బాబు మ్యారేజ్ కాలేదు. మా బాబు మ్యారేజ్ కాకున్నా కూడా వాడు ఇప్పటి నుండే నేర్చుకోవాలని అన్నట్టు మా బాబు కూడా తీస్తాడు మేము ఎక్కడన్నా పోతే. అట్లాంటి సేవ చేస్తాం మేము. ఈరోజు మీరు వాళ్ళని పెట్టుకొని లక్షలు సంపాదిస్తున్నారు లక్షలు సంపాదిస్తున్నారు అంటే నువ్వు ఎట్లా అంటావు లక్షలు సంపాదిస్తున్నారని? నేను కాదు అనడము, మిగతా వాళ్ళే రియాక్ట్ అవుతున్నారు. ఈ యూట్యూబ్ అంటే నాకు ఎనభై వేల సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇంతమంది ఉన్నారంటే అందరితో పాటు అన్నట్టు నువ్వు ఎంతెంత వేసుకుంటున్నావు ఒక్కొక్కరి పై మీద అట్లా వస్తాయని అనుకుంటున్నావా? లేకపోతే ఏ ప్రకారంగా నువ్వు ఏ రూల్స్ ప్రకారంగా నువ్వు లక్షలు అని అంటున్నావు? సరే ఒక్కసారి అంటే ఓకే, రెండు సార్లు అంటే ఓకే, మూడు సార్లు అంటే ఓకే, పది సార్లు అంటే ఓకే, ఎన్నిసార్లు అని చెప్పి పెట్టిన ప్రతి వీడియోకి ఎట్లా అని అంటావు నువ్వు? కొంచెమన్నా సెన్స్ లేదా? మాట వంటలు నీకు లేరా? మాలాగా అమ్మ నాన్నలాగా నీకు లేరా? వాళ్ళ బాధ ఏముందో వాళ్ళది ఏముందో వాళ్ళ వాళ్ళ తిప్పలు వాళ్ళు పడుతున్నారు కదా, వాళ్ళతోటి మనం ఎందుకు అని అని చెప్పానని నీకు కొంచెమన్నా ఒకసారి కాకపోతే ఒకసారి నీ మైండ్కు తట్టుతలేదా అది? మాట వంటలను బాధ పెడితే నీకేమొస్తుంది?
మేం కాదు బాధపడేది, మేం కాదు బాధపడేది, మే వీళ్ళతో వీళ్ళ శాపం అనేది నీకు తగులుతుంది, గుర్తు పెట్టుకో. నేను ఇన్ని మాటలలో నేను ఇది ఒకటే మాట చెప్తున్నా, వాళ్ళకు వాళ్ళకు నువ్వు అనే మాటకు వాళ్ళు పెట్టే శాపమే నీకు తగులుతుంది. మేము బంగారు తల్లులు, బంగారాలు, బంగారాలకు మించి వేరే మాట అనము. నువ్వు ప్రతి వీడియోలో కుక్కలు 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 ప్రతిసారి మెన్షన్ చేస్తున్నావు. కుక్కలను పెట్టుకొని కుక్కలను పెట్టుకొని ఆ రీల్స్ చేస్తున్నారు.
ప్రతి ఒక్కరు కూడా బంగారాలనే మాట్లాడుతున్నావు, ఒక్కరివే అని అన్నట్టు మాట్లాడు.
ప్రతి ప్రతిసారి కుక్కలు. మిగతా వాళ్ళందరూ బంగారాలు, చిట్టి తల్లులు, ముద్దులు, డైమండ్స్ ఎన్ని మంచి మంచి మాటలు మాట్లాడితే అందులో నీ ఒక్కనివే కుక్కలోనని. వాళ్ళకు చెవులు లేవేమో, కళ్ళు లేవేమో, వాళ్ళకు నోరు లేదేమో, కాకపోతే కుక్కలు అని చెప్పానని నువ్వు మెన్షన్ చేస్తున్నావు మా ఇంట్లో ఉన్న తల్లులని. నువ్వు అంటున్నావు కదా, నువ్వు అనే ప్రతి ఒక్క మాట వాళ్ళ నుండి నీకు శాపమే తగులుతుంది, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా. నేను ఇన్ని రోజులు నేను అనొద్దు అని చెప్పని నేను ఊరుకున్నా. సరే ఒకసారి కాకపోతే ఒకసారి తెలుసుకుంటావు కదా, అంటే ఊగి ఊగి ఉయ్యాల ఒక దగ్గర ఆగుతుంది కదా అని చెప్పి నువ్వు ఆ రకంగా ఆగుతావేమో అని అనుకున్నా నేను. కానీ నువ్వు ఆగేటట్టు లేవు. మా తిప్పలేదో మేము పడుతున్నాం, మాకేమే మాకు కడుపు తిప్పలకు మాకు చేతులు లేవా, మేము కష్టం చేసుకోలేమా? మాకు సీజన్ అన్ సీజన్ బిజినెస్, మా కష్టాలు ఎన్ని ఉన్నాయో మా బాధ మాకు తెలుసు. మాకున్న కష్టాలల్లా మా తల్లులు ఉన్నారు కాబట్టి మేము వీళ్ళని చూసుకుంటూ మేము మర్చిపోతాం. మేము ఒక్కొక్కసారి వంట చేసుకోకపోతే లేలేలే మన గురించి చేసుకోకపోయినా సరే వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళకైనా చేసి పెట్టాలి అన్నట్టు మేము యాక్టివ్గా లేసి చేసుకుంటాం తెలుసా. మేము వాళ్ళ గురించి అయినా మేము లేస్తాం. ఈరోజు ఒక ఆమె పాపము ఇన్స్టాగ్రామ్లో పెట్టింది, వాళ్ళ బాబు అంట కొంచెము అంటే కొంచెం మెంటలీగా బాగలేదు, వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కూడా బాగలేడంట. అయితే ఆమెకు కూడా అట్లా నీ మొగడు పిచ్చోడు, నీ కొడుకు పిచ్చోడు, ఈ పిచ్చి ఫ్యామిలీ ఇదేంది అని అని చెప్పాను. ఆమె ఆమె కూడా ఎంత బాధపడ్డది తెలుసా. ఆపోజిట్ వాళ్ళు ఇచ్చే కమెంట్స్ తీసుకోవాలంటే తట్టుకోలేదు గుండె ఒక్కొక్కసారి. ఎవరి బాధ ఎట్లాంటిదో అట్లా అనొద్దు, ఎందుకంటారు? మీ కష్టం మీది, మా కష్టం మాది. మీ దగ్గరికి మీ జోలికి మేము ఏమన్నా వచ్చినామా? మీ జోలికి మేమన్నా వచ్చినామా? ఎందుకు అట్లా ఒకరు మనసు బాధ పెడతారు? ఇప్పటికీ కూడా నేను ఇంకా తక్కువనే అడుగుతున్నా. నేను ఒకటే అంటున్నా, నువ్వు ప్రతి ఒక్కటి అనేది మాత్రం కుక్కలు అని చెప్పి వాళ్ళని మెన్షన్ చేసి ఏదైతే అంటున్నావో వాళ్ళ నుండి నువ్వు శాపమే, అది వాళ్ళ వాళ్ళ కలకల, అది వాళ్ళ కడుపు మీద కొడుతున్నావు, వాళ్ళని పేరు పెట్టి వాళ్ళని అంటున్నావు, అది నీకు శాపమే తగులుతుంది. అది నేను ఈరోజు అమ్మవారి రోజు చెప్తున్నా. నేను ఎంత బాధ అనిపించింది, దగ్గర దగ్గర ఒక పదిహేను ఇరవై వీడియోలలో పెట్టినావు. నేను స్టార్టింగ్ ఇంకొకటి ఏమంటావు, బ్లూ క్రాస్ వాళ్ళకి కాల్ చేస్తావా? ఫస్ట్ రోడ్డు మీద ఉన్న వాళ్ళకైతే రోడ్ల మీద కుక్కలని విషం పెట్టి ఇంజెక్షన్స్ ఇచ్చి చంపుతున్నారు. ఫస్ట్ వాళ్ళని పోయి ఆపుపో. ఫస్ట్ వాళ్ళని పోయి ఆపిన తర్వాత మా కుక్కలు కుక్కలు అంటున్నావు, మా జోలికి వచ్చి మాట్లాడు. నువ్వు అట్లా ఎంతమంది కుక్కలను కాపాడినావు?
మాకు ఏమైనా బయట పోయి ఏమైనా ఇది చేసినాయా, ఎవరినైనా కరిచినాయా, చేసినాయా?
బయట పోయి ఇది చేసినాయి అది కాదు, ఇప్పుడు
బ్లూ కాస్ట్లు అంటే ఇప్పుడు మనం ఏమైనా కొడుతున్నామా తిడుతున్నామా వాటిని?
అదంతా అనవసరం. నువ్వు నువ్వు ఎందుకంత ఇంట్రెస్ట్ తీసుకుంటున్నావు?
మేము కుక్కలని కొట్టుకుంటా సతాయిస్తున్నాము అది అని అంటే నువ్వు కంప్లీట్.
ఇంతకు ముందు కూడా అన్నావు, లా స్టార్టింగ్ వీడియోలో కూడా బ్లూ క్రాస్ వాళ్ళకి కాల్ చేసి ఎందుకు దేనికి చేస్తావు, ఎందుకు? రోడ్ల మీద మంచి మంచి బ్రీడ్లను వదిలేసుకున్న వాళ్ళు ఉన్నారు, మంచి మంచి వాటిని చంపి వందల కుక్కల్ని ఆడ పడేసిన వాళ్ళు ఉన్నారు. మాకు ఇక్కడ చాతగాక మేము వాళ్ళని ఇంజక్షన్లు ఇచ్చి వాళ్ళకి ఫుడ్ పెట్టకుండా వాళ్ళకి ఏ రకంగా తీసుకోకుండా మేము ఆ రకంగా చేస్తే నువ్వు అప్పుడు ఆ మాట మాట్లాడాలి. అవి మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాయి మా దగ్గర, మంచి లైఫ్ లీడ్ చేస్తున్నాయి. వాళ్ళ కడుపు మీద కొడతావా నువ్వు? మాకేం భయం అవుతుంది అనుకుంటున్నావా?
ఒక్కొక్క వీడియో చూడు, అవి ఏదో చె అది ఒక్కొక్క వీడియో చూడండి ఏదో చెప్పనీకి వస్తాయి కానీ మాకు ఏదో అర్థమైన కాడికి అర్థమయ్యి
ఒక్కొక్క టైం అనిపిస్తుంది దేవుడు వాళ్ళకి నోరు ఎందుకు ఇయ్యలేడు, నోరు ఉండుంటే ఇంకేం చెప్తుండేనో, ఇంకేం చెప్తున్నాయో, ఇంకా ఇంకా మేము మాట్లాడే భాష వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు మాట్లాడే వాళ్ళ భాష మాకు అర్థమయ్యి మేము అట్లా అండర్స్టాండింగ్లో మేము తీసుకుంటాం.
అట్లా.
ఇప్పటికీ ఒకరు అన్నారు రెబీస్ టెస్ట్ రెబీస్ టెస్ట్ మీ ఫ్యామిలీ మొత్తం చేయించుకోండి అని. అవసరం లేదండి, వచ్చే చావు ఎట్లన్నా వస్తుంది, వచ్చేది ఎట్లయినా వస్తుంది, పోయేటప్పుడు ఎట్లన్నా పోతాం. అట్లా మీరు ఒకరు అన్నారు రెబీస్ టెస్ట్ అయితే చేయించుకోండి అది అని చెప్పి, అది కరెక్టే.
Thank you అని చెప్పు, thank you అని చెప్పు వాళ్ళకి, thank you అని.
మీరు చాలా మీరు చెప్పిర్రు, మీరు నేను కాదని అనట్లేదు, మీరు మా మంచి గురించి చెప్పిర్రు. కాకపోతే మాకు ఏదన్నా ఏదన్నా స్క్రాచ్ లాగున్నా మా రాకీ గానితోటి కొంచెం ప్రాబ్లం అని మీకు ఫస్ట్ నుండి చెప్పిన, మీరు ఐస్ క్లీన్ చేయండి అంటే కూడా లేదు వానితోటి మాకు చాలా ప్రాబ్లం అని చెప్పి మీరు ఎంతమంది అన్నా కూడా మేము చేయాలంటే భయపడ్డాం. బై మిస్టేక్లో ఏదన్నా అయినా కూడా మేము ప్రతిసారి ఇంజక్షన్స్ చేయించుకుంటాం. ఎందుకంటే ఒక్కోసారి మాకు టీటీస్ అనేది ఉండే ఉంటాయి. నేను నిన్న ఇప్పుడు నిన్న మొన్నటి రోజుల నుండి కాదు కదా, దగ్గర దగ్గర నేను ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ నుండి మెయింటైన్ చేస్తున్నా కదా. ఇప్పుడు మీరు ఒక రెండు నెలల నుండి మీరు నువ్వు లక్షలు సంపాదిస్తున్నావు లక్షలు సంపాదిస్తున్నావు అది అసలు ఆ మాట అనడానికి ఒకసారి కాకపోతే ఒకసారి ఆ నోటికి ఏమన్నా ఉండాలి కొంచెమన్నా, వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది అని చెప్పి. లక్షలు ఏం చూసినావు నువ్వు మా దగ్గర లక్షలు పట్టించుకోకండి అని మిగతా వాళ్ళు అంటున్నారు. సరే పోనీలే వాళ్ళే చూసుకుంటారు వాళ్ళే చూసుకుంటారు అని చెప్పి మా మేలు కోరే వాళ్ళు వాళ్ళ మేలు కోరే వాళ్ళ మేలు కూడా కోరే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళే మాట్లాడతారని అనుకున్నా. ఇద్దరు చాలా మంచిగా రియాక్ట్ అయ్యారండి. మీకు చాలా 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 అంటే చాలా thanks అండి. ఎందుకంటే అమ్మ మీరు అది చూసిర్రా, మీరు మీరు ఆ కమెంట్ చూసిర్రా, చూస్తే నాకే చాలా బాధ అనిపించింది. మీరు అట్లాంటివి పట్టించుకోకండి అమ్మ అని ప్రజెంట్ ఈ రోజు కూడా వచ్చింది నాకు ఆ కమెంట్. ఎవరు శ్రీను అనే తనైతే అండమాన్ నుండి ఆయన కూడా అసలు ఏం మాట్లాడుతున్నావు అన్నట్టు ఆయన కూడా కమెంట్ పెట్టిండు. అట్లాంటి వాళ్ళు మాకంటే ముందు అటువంటి వాళ్ళే రియాక్ట్ అవుతున్నారు. అట్లా ఎన్నిసార్లు వాళ్ళు కూడా రియాక్ట్ అవుతారు. ఇంతకు ముందుకు ఒకరు కూడా అడిగిర్రు, ఏంటిది వాళ్ళకు మీకేమన్నా ఉన్నదా, ఏదన్నా పగలాంటిది ఉన్నదా, ప్రతిసారి ఇదే కమెంట్ పెడతా ఉన్నారు, పెట్టి చూస్తుంటే మాకే విసుగొస్తుంది అని. అంటే బయట వాళ్ళకి వాళ్ళకు చూసే వాళ్ళకే అంత విసుగొస్తుంటే నువ్వు ప్రత్యేకంగా మా యూట్యూబ్ ఛానల్ చూసుకుంటా, నువ్వు మా రీల్స్ చూసుకుంటూ మాకే డైరెక్ట్ పెడుతున్నావు. నాకు మార్నింగ్ కూడా ఇన్స్టాగ్రామ్లో పాపం వాళ్ళది చూసిన తర్వాత నాది నాది కూడా అదే పొజిషన్ కదా అని చెప్పి నాకు కూడా చాలా బాధ అనిపించింది. కానీ ఇంకా ఆమె చాలా ఘోరంగా తిట్టింది, ఆమె ఆమె చాలా ఘోరంగా తిట్టింది. నేను ఈరోజు అట్లా కూడా నేను తిట్టట్లేదు, మిమ్మల్ని అర్థం చేసుకుంటారని నేను మరీ నేను చూసి చెప్తున్నా. ఎందుకంటే ఒక షార్ట్ కూడా చూపించిన నేను, నాది ఏంటిది పరిస్థితి అని. ఇంకా మీకు చూపించచ్చు, ఇంకా అంటే ఇంకా చూపించచ్చు. అప్పటికి నాకు ఛానల్ లేదు. మా తల్లి, మా చిన్న తల్లి బ్లడ్ మోషన్ పోతే అక్క ఇక్కడ మన కూర్చున్న దగ్గర పోతే అక్కడ ఇట్లా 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 చిల్లు ఇంది, బ్లడ్ ఇట్లా చిల్లింది. అట్లాంటిది కూడా నేను ఆమె బాధపడకుండా మళ్ళీ నేను పైసా ఖర్చు పెట్టి నేను మళ్ళీ నా తల్లిని లేపుకున్నా. నేను ఆ బాధ అనేది మాకు తెలుసు, అది ఎట్లుంటుంది సేవ అనేది మాకు తెలుసు. లక్షలు సంపాదిస్తున్నాం, ఆ లక్షలు సంపాదించి మేము ఎన్ని ఎన్ని బంగ్లాలు కొన్నాం, మేము ఎంత మాకు చూసినామా నువ్వు వచ్చి? ఇంకా నేను అనాలనుకుంటలేదు, చూడు బాబు ఉన్నది చెప్తున్నా, నీకు చూడాలనిపిస్తే చూడు, లేదు అని అంటే పక్కకు జరిగిపో. ఫస్ట్ నుండి నీకు అదే మాట చెప్తున్నా, చూడాలనుకుంటే చూడు, లేదంటే పక్కకు జరిగిపో. ఒకటే మాట, రెండు సార్లు చెప్పిన ఇదే మాట. నువ్వు మమ్మల్ని అన్నా నేనేం పట్టించుకోను, మా కుక్క పిల్లల్ని కుక్కలు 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 అని అంటున్నావు, ఆ మాట నేను తీసుకోలేకపోతున్నా. నేను కూడా కాదు, వాళ్ళని ఏదైతే అని అంటున్నావో వాళ్ళే వాళ్ళు మేము ఒక దేవుడి రూపంలా, మేము అమ్మవారి రూపంలా అని మేము అట్లా కొలుస్తాము, వాళ్ళే నీకు శాపం అవుతారు. మంచిగా చెప్తున్నా నేనైతే. మేమేం పిచ్చోళ్ళం మా సేవ చేయడానికి?
చూడకపోతే చూడకు, జరిగిపో.
మేము ఒక దేవుడి రూపంలో చూస్తాం వాళ్ళని. నువ్వు వాళ్ళని కించపరుస్తున్నావు, కించపరుస్తున్నావు. కాలు కూడా తాకదు. మేము ఇట్లా అని బై మిస్టేక్ ఏదన్నా కాలు ఇట్లా తాకితే కూడా మళ్ళీ మేము ఇట్లా తీసుకొని ఇట్లా మొక్కుతాం మేము వాళ్ళని. ఇట్లా చూడండి, ఎప్పుడైనా చూడండి ఎంత జాగ్రత్తగా ఎట్లా ఒక డీసెన్సీగా ఎట్లా పడుకోవడము, ఎట్లా ఉన్నాయి మా కాళ్ళకు అడ్డము, అట్లాంటివి కూడా మేము నేర్పియం వాళ్ళకి. మేము అంత మంచిగా చూస్తున్నాం వాళ్ళకి. మధ్యలో నువ్వు ఒకటి వచ్చి నువ్వు ఈ రకంగా మాట్లాడితే ఒక్కసారి కాకపోతే ఒకసారి మేము కూడా హార్ట్కి తీసుకోవాల్సి వస్తుంది.
అయినా మన వీడియోలకు అయినేంది ఊకే, మన వీడియోలకు ఊకే అయినేంది పెట్టేది.
వదిలేసేయి, నీకు నచ్చకపోతే వదిలేసేయి. వదిలేసేయి, అట్లా కాదు, నీకు నచ్చకపోతే వదిలేసేయి, నువ్వు చూడకు. మాలాగా యూట్యూబర్స్ ఎన్నో ఛానల్స్ ఉన్నాయి, నీకు నచ్చిన ఛానల్ చూసుకో, మా ఛానల్ చూడకు. మరి అటువంటప్పుడు నీకు నచ్చలేదు కదా, కుక్కలు కుక్కలని పదిసార్లు అనే కంటే ఆ మాట నువ్వు అనకు. ఆ మాట అన్నప్పుడల్లా మేము బాధపడతాం. మా బాధ నీకు ఒకసారి కాకపోతే ఒకసారి తగలదా? తగులుతుంది కదా ఒకసారి కాకపోతే ఒకసారి. కొంచెం ఆలోచించి మాట్లాడు, ఆలోచించుకో. అయ్యో ఆమె ఎందుకు అంతగానం బాధపడుతుంది అని అంటే మాకు బాధ అనిపించింది కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా నేను నిన్ను అడుగుతున్నా. లేదు అంటావా, నీ నంబర్ పెట్టు. నీకేమైనా బాధ అయ్యింది అని అంటే నీ నంబర్ పెట్టు. నీ నంబర్ పెడితే నేను డైరెక్ట్ నీకే ఫోన్ చేస్తా, నేనే ఫోన్ చేస్తా.
ఓకేనా? ఇది కూడా చెప్తున్నా, నీ నంబర్ ఏదన్నా ఉంటే నువ్వు నాకు పెట్టేసేయి, అదే కమెంట్లో పెట్టు, నేను ఫోన్ చేస్తాను నీకు. ఎందుకు మరి ఏమన్నా ఫ్లాష్ బ్యాక్లో మనది ఏమన్నా దుష్మన్లు అట్లాంటివి ఏమన్నా ఉన్నాయా? మరి ఏమన్నా పాత పగలు ఏమన్నా ఉన్నాయా? మరి ఇంకెవరన్నా ఎవరన్నా మరి ఏదైనా డీటెయిల్స్ మాకు కూడా అర్థమవుతుంది కదా. నీ నంబర్ అనేది మాకు పెట్టు, మాట్లాడతాం మేము. ఇంకొకటండి, మీరు కూడా ఒకరు కమెంట్ పెట్టారు కదా, కొంచెం puppies గురించి మాట్లాడాలి అది అని చెప్పని. ఎవరైనా సరే అండి, ఎవరైనా మాట్లాడాలని అనుకుంటే ప్లీజ్ అర్థం చేసుకోండి. నేను లాస్ట్ టైము నంబర్ అనేది పెట్టినప్పుడు నాకు చాలా కాల్స్ వచ్చినాయి. ఎందుకంటే నేను కూడా ఎక్కువ మాట్లాడలేకపోతా, ఎందుకంటే ఎవరెవరో ఇట్లా ఒక్కసారి నంబర్ పెట్టినందుకు నేను మళ్ళీ డిలీట్ చేసేసిన. మీరు ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మీరే నంబర్స్ పెట్టండి. మీరు నంబర్స్ పెడితే నేను కమెంట్స్ ఓపెన్ చేస్తాను కదా, అందులో నంబర్ కనిపిస్తే కనుక నేనే ఖచ్చితంగా మీకు కాల్ చేస్తాను, ఓకేనా? ఇంకొకటి బెడ్షీట్స్ గురించి అడిగారు కదా, బెడ్షీట్ అది వచ్చింది, చాలా అంటే చాలా సూపర్ ఉంది. ప్రామిస్గా చెప్తున్నా, అది ప్రమోషన్ కాదు. నేను మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చూసిన నేను కంఫర్టర్ చూస్తే, లేదు మమ్మీ ఇది నేను నేను బయట తీసుకున్నాను అని అన్నది. అంటే అరే ఇది చాలా బాగుంది అని చెప్పని అన్నప్పుడు మా పాప మొన్న టెన్ డేస్ వచ్చి ఉన్నదని అన్నప్పుడు ఎందుకు ఓపెన్ చేస్తే ఆఫర్లో ఉన్నాయంట. ఆఫర్లో చూసినప్పుడు ఇట్లా నాకు చెప్పకుండానే ఆమె డైరెక్ట్ బుక్ చేసేసింది. బుక్ చేస్తే నిన్ననే వచ్చినాయి ఒక టూ బెడ్షీట్స్, కానీ సూపర్ క్వాలిటీ కూడా బాగుంది, సూపర్ ఉన్నాయి. అది ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసినామండి, మీరు కూడా ఓపెన్ చేయండి. కంఫర్టర్ బెడ్షీట్స్ అని అంటే అదే వచ్చేసేస్తాయి. ఇప్పుడు ఎందుకో మరి చాలా తక్కువలో ఉన్నాయి, మనము కలర్స్ని బట్టి సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి రేట్లు ఉన్నాయి. మీరు ఒకసారి సెర్చ్ చేయండి, సెర్చ్ చేస్తే అందులో ఓపెన్ అయిపోతాయి. నేను ఎందుకంటే ప్రత్యేక మీకు నచ్చింది మీరు బుక్ చేసుకోండి.
వాళ్ళకు వాళ్ళకి నచ్చింది, మీకు నచ్చింది మీరు.
ఎందుకంటే నేను లింక్ పంపించడానికి అయితే నాకు ప్రమోషన్ కానీ ఏదన్నా ఉంటే చేస్తే నేను మీకు లింక్ పెట్టేదాన్ని. నేనేం ప్రమోషన్ వీడియో చేయలేదండి, ఎందుకో నాకు నచ్చింది, అది బాగుంది కాబట్టి ఎందుకో మీకు కూడా చెప్పాలనిపించి నేను చెప్పినాను. ఓకేనండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. ఎవ్వరు కూడా బాబు రాఘవేంద్ర, నేను మళ్ళీ కూడా చెప్తున్నా, నువ్వు ఏదో మమ్మల్ని తప్పు అని తీసుకున్నావు కానీ నేను ఇప్పుడు కూడా మిమ్మల్ని నేను తప్పు అని తీసుకోమని తప్పుగా తీసుకోమని నేనైతే అనట్లేదు. నేనైతే చెప్పిన, నేను మళ్ళీ కూడా అది అడుగుతున్నా, నేను బాబు రాఘవేంద్ర అనే అంటున్నా. నేను అన్నది ఏదన్నా అనుకుంటే, నేను నేను ఏదన్నా అంటే కనుక ప్లీజ్ ఏం అనుకోవద్దు. ఏదన్నా ఉంటే నాన్న కొంచెం నువ్వు నాకు నంబర్ పెట్టు, నంబర్ పెడితే ఏదన్నా ఉంటే నేను మాట్లాడతా, అట్లా ప్రాబ్లం ఏం లేదు. ఎందుకంటే చెప్పాలి, నీకు కూడా చెప్తే కానీ నీకు అర్థం కాదు కదా. ప్రతిసారి వాళ్ళని కుక్కలను మెన్షన్ చేయకు, వాళ్ళని బాధ పెట్టకు, వాళ్ళని వాళ్ళకి సేవ చేస్తున్న మమ్మల్ని మా బాధ పెట్టకు. మళ్ళీ కూడా నేను మళ్ళీ కూడా నేను ఎందుకు నానా రాఘవేంద్ర అని ఎందుకు మాట్లాడుతున్నా అనేది నువ్వు అర్థం చేసుకో. మంచిగా చెప్తున్నా, అట్లాంటి కమెంట్స్ అనేది పెట్టకు. నీకు నచ్చితే చూడు, లేకపోతే లేదు. ఓకేనా? నెక్స్ట్ టైం మళ్ళీ వీడియోలో కలుద్దాము. ఖచ్చితంగా ఇట్లా కంటిన్యూ వీడియోస్ వస్తాయి. ఇంతకు ముందుకు మీరు ఎట్లయితే వీడియోస్ అన్నీ చూసి మమ్మల్ని ఆదరిస్తున్నారో ఈ యొక్క వీడియోస్ని కూడా ప్రతి ఒక్కరు కూడా అందరు స్కిప్ చేయకుండా అయితే ఖచ్చితంగా చూడండి. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఎవరు చాలా వరకు అయితే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే మా ఛానల్ని చూస్తున్నారు. కొంచెం మమ్మల్ని అర్థం చేసుకోండి, మా బాధ అర్థం చేసుకోండి. ఒకటే నేను ఎందుకంటే మీ ఫ్యామిలీ మెంబర్గా నేనైతే అడుగుతున్నా, మీరు ఏమన్నా అనుకోండి. ఎందుకంటే నేను ఇంత ప్రత్యేకంగా టైం కేటాయించి మీతో మాట్లాడాలని అనుకుంటున్నా కాబట్టి నేను ఏదో ఒకటి కంటెంట్ ఏదైనా ఉన్నది, ఏదైనా మీకు డౌట్ ఉన్నది, మీరు నాతో మాట్లాడాలని అనుకున్న కంటెంట్ ఏదైనా ఉంటే నాకు కమెంట్ చేయండి. ఎందుకంటే నేను ప్రతిదీ నేను కూడా మెసేజ్ చేసింది మీరు చూస్తలేరు. నేను మీరు అడిగిన దానికి నేను రిప్లై ఇస్తున్నా, అట్లా అని చెప్పి నేను ఫుల్గా నేను రిప్లై ఇవ్వాలంటే నేను అంత చాట్ మీరు చూడరు, వేస్ట్. ఇట్లాంటి వీడియో చేసి చెప్తే కానీ మీరు కాదు ఇంకా వేరే వాళ్ళకు కూడా యూస్ఫుల్ అవుతుంది కదా ఇది. ఇప్పుడు మీరు నెలకు ఎంత వస్తుంది ఖర్చు అని అడిగిరో చాలా మంచి మాట. ఒకటి ఉన్న పప్పికే చాలా ఖర్చు ఉంటుంది అని అంటారు. మీరు సిక్స్ puppies మెయింటైన్ చేస్తున్నారు, అసలు మీకు ఎంత ఖర్చు అన్నట్టు అడిగారు కదా. ఉంటుందండి, ఒక టెన్ థౌజండ్ లోపే ఉంటుంది. టెన్ థౌజండ్ వరకు అయినా పెట్టుకోండి ఇంచుమించు. అది అన్నీ నన్ను అడిగితే కనుక ఒక టెన్ థౌజండ్ వరకు వాళ్ళకే ఉంటుంది. ఏది ఏదన్నా ఉండని, మేము తినని తినకపోని వాళ్ళ నాన్ వెజ్, వాళ్ళ ఫుడ్, వాళ్ళకి ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి మేము వాళ్ళకి అనేది అన్ని విధాలుగా మేము అరేంజ్ చేసుకుంటాం. మేము అట్లా ఉంటుంది వాళ్ళ ప్రేమ అనేది. వాళ్ళంటూ మాకు కావాలి, ఆ ప్రేమ అనేది మా దగ్గర వాళ్ళకు దొరికింది కాబట్టి వాళ్ళు అట్లా ఉన్నారు, మేము ఇట్లా ఉన్నాం. అదే మాకు దేవుడిచ్చే బ్లెస్సింగ్స్ అనుకొని ఇప్పటి వరకు లైఫ్ లీడ్ చేస్తున్నాం. ఇంకొకటి ఏం లేదండి, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా స్టార్ట్ అయింది కదా, అందు ఎవరన్నా మ్యారేజెస్ కానీ ఏదన్నా ఈవెంట్స్ ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా నాకు కమెంట్ చేయండి, మీ నంబర్ పెట్టి కమెంట్ చేయండి. మా వాళ్ళు ఫోటోగ్రాఫర్సే, ఓకేనా? మా బాబు కానీ మా ఆయన కానీ
Nineteen ninety two,
nineteen ninety two మా ఆయన అడ్ అప్పటి Photographer, అప్పటి నుండి ఇప్పుడు మా బాబు, అంటే మా ఫ్యామిలీస్ అంతా ఫోటోగ్రాఫర్సే.
thirty three years.
మీ దగ్గర మీ ఇంట్లో కానీ మ్యారేజెస్ కానీ ఇంకా ఫంక్షన్స్ ఏవైనా ఈవెంట్స్ ఉంటే కూడా మాకు చెప్పండి, కమెంట్ చేయండి. కమెంట్లో మీ ఫోన్ నెంబర్ పెట్టండి, పెడితే నేను రిప్లై ఇస్తాను. ఏదైనా ఉంటే కూడా అవుట్డోర్ ఉంటే కూడా ప్లీజ్ కాస్త చెప్పండి. sharadha talks అని అయితే గుర్తుపెట్టుకోండి. sharadha talks వాళ్ళు యూట్యూబరే కాదు, ఫోటోగ్రాఫర్స్ కూడా, వీడియోగ్రాఫర్స్ కూడా అని చెప్పి కొంచెం మా గురించి గుర్తుపెట్టుకోండి, ఓకేనా? <laughs> బంగారు తల్లి, అచ్చు పాప, అలా చూడమ్మా, హాయ్ చెప్పు నాన్న. ఇగో మా బంగారమ్మలు చూడమ్మా, బొట్టు పెట్టుకొని ఎంత అందంగా ఉంటారు చూడమ్మా, చూడు తల్లులో కదా నాన్న. బాయ్ చెప్దామా? పిలువంగానే ఇట్లా నిద్రలో, ఎంత నిద్రలు ఉండని మా అమ్మలు ఇట్లా ఇట్లా అలర్ట్ అయిపోతారు నా వాయిస్ వస్తే. బచుకో బచుకో. ఓకేనండి, బాయ్.